శ్రీను నాయక్ మరియు అదే జాతర నాయకు మిగతా నాయకులందరి సమక్షంలో, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు గౌరవ నిరంజన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధికి ఆకర్షితులై మిగిలిన కొంతమంది ఆ గ్రామంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నారు. వాళ్ళందరి పరంగా స్వాగతం పలుకుతూ ఇప్పుడు మొట్టమొదటిగా స్థానిక నాయకు మాజీ సర్పంచ్ రేఖ్యా నాయక్, శంకర్ నాయక్, కింగ్యా నాయక్, చప్పట్లు గట్టిగా, మల్లేష్ నాయక్ స్వామి, మల్లేష్, శ్రీను, మోహన్ నాయక్, లక్ష్మణ్ నాయక్, లక్ష్మణ్ నాయక్, జగదీష్ స్వామి, ఓకే నాయక్, నాయక్, నాయకత్వం, నిరంజన్ నాయకత్వం, జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
అక్కడి నుంచి వచ్చినటువంటి తాండా నాయకులకి, ముఖ్యంగా మాజీ సర్పంచ్ శ్రీను నాయక్ వారి సహచరుల నేతృత్వంలో అక్కడ ఇదివరకు ఉప సర్పంచ్గా చేసినటువంటి నాయకు, ఆయన భార్య, ఆయన కుమారులతో పాటు అనేక మంది వాళ్ళ బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తూ, పార్టీలోకి ఆహ్వానాన్ని తెలియజేస్తూ, గతంలో కొద్దిపాటి పొరపాటు వల్ల కేసీఆర్ సర్కార్ను వదులుకున్నాం, దానికి మేము పశ్చాత్తాపడుతున్నాం. ఇవాళ అధికారంలో బీఆర్ఎస్ లేకపోయినా బీఆర్ఎస్ఏ మాకు శ్రీరామ రక్ష అనేటువంటి భావంతోన ఈరోజు బీఆర్ఎస్లో చేరుతున్నామని చెప్పి అక్కడ సర్పంచ్గా అందరి మద్దతుతో, తాండావాసులు అందరి మద్దతుతో చంద్రమ్మ రేపు నామినేషన్ వేయబోతున్నారు. వారి గెలుపు సునాయాసంగా ఉంటుందని చెప్పి ఆశిస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.